ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ ఇంత ఇంత మండుటెండలో ఇంత దూరం ప్రయాణం చేసి ఎండకు భయపడకుండా నాతోని కలిసి ర్యాలీలో నడిచి వచ్చినందుకు కాంగ్రెస్ కార్యకర్తలకు, అందరి కాంగ్రెస్ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా తాయర్ సాబ్ అన్ని చెప్పిండు, మీరు గత పది సంవత్సరాల నుంచి చూసిండ్రు, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కానరాలేదు. కేవలం ఎలక్షన్ల ముంగట కాదు కొన్ని గల్లీలలో సీసీ రోడ్లు వేసి అంతే చేసాం తప్ప ఇక ఇదొక డివైడర్ కట్టిండ్రు. ఆల్రెడీ నేషనల్ హైవేలో యాభై కోట్ల బడ్జెట్ దీనికి శాంక్షన్ ఉన్నది. అయినా కూడా మళ్ళా మూడు కోట్లు శాంక్షన్ చేసుకొని మూడు కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈరోజు డివైడర్ కట్టిండ్రు. అదే వైడనింగ్, రోడ్ వైడనింగ్ మాత్రం చేయలేదు. పోనీ రోడ్డు మీద డాంబర్ పోసిండ్రా అంటే రోడ్డు మీద డాంబర్ కూడా పోయలేదు. ఎంతో మంది మోటార్ సైకిల్ మీదకి వెళ్ళి పడి యాక్సిడెంట్ అయి కాలు విరిగిపోతా ఉన్నాయి. మరి ఇంకా చూస్తే గతంలో ఇక్కడ చేసినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో, కృష్ణారెడ్డి గారు బతికి ఉండగా హరిజన్ వాడకు పోవడానికి బ్రిడ్జ్ దాన్ని ఇనాగ్రేషన్, దానికి ఫౌండేషన్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ బ్రిడ్జ్ కూడా వేయలేదు. ఎప్పటికీ అక్కడ నెహ్రూ నగర్ పోతే ట్రాఫిక్ జామ్ అవుతా ఉంటది. తర్వాత మోరీలు, ముఖ్యంగా మోరీలలో పెద్ద మోరీలు లేక అన్ని వర్షం పడితే నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి వాటిని దృష్టిలో ఉంచుకొని మనము ఈ ఐదు సంవత్సరాలు నారాయణ ఖేడ్ మున్సిపాలిటీని అద్దంలా తీర్చిదిద్దాలని చెప్పేసి మీ అందరికీ ఒక ప్రణాళిక రూపంగా ముందుకు పోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అరే కాయతో మన థమ్స్అప్ పిల్లలు లవ్ లవ్ థమ్స్అప్ లవ్, ముఖ్యమంత్రి కాగానే మన చైర్మన్ కొత్తగా ఎన్నిక కావడం కాగానే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడిగితే నారాయణ ఖేడ్ అభివృద్ధి గురించి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా మొన్ననే మనము శిలాఫలకాలు వేసుకున్నాం, ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. రోడ్ వైడనింగ్, బైపాస్ రోడ్డును డబుల్ రోడ్డుగా తీర్చిదిద్ది సీసీ రోడ్ వేసి మొత్తము గాంధీ చౌక్ వరకు, ముదిరాజ్ భవన్ నుంచి గాంధీ చౌక్ వరకు మొత్తం డివైడర్ వేసి బటర్ఫ్లై లైట్ పెట్టాలని చెప్పేసి ఐదు కోట్లు పెట్టడం జరిగింది. దాని తర్వాత బసవేశ్వర చౌక్ నుండి అనురాధ కాలేజ్ క్రాస్ వరకు అక్కడి కూడా డివైడర్ వేసి డబుల్ రోడ్ ఏర్పాటు చేసుకొని బటర్ఫ్లై బటర్ఫ్లై లైట్లు ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఏ బాబు, ఏ.
ఏమన్నది? తర్వాత నారాయణ ఖేడ్ మున్సిపాలిటీని దృష్టిలో ఉంచుకొని ముప్పై నలభై సంవత్సరాల దూరదృష్టితోని ఎలక్షన్ల తర్వాత టౌన్ ప్లానింగ్ చేసి ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయి, ఎక్కడ మోరీలు అవసరం ఉన్నాయి, ఎక్కడ ఇండ్ల స్థలాలు అవసరం ఉన్నాయి అని చెప్పి అవసరం పడితే నారాయణ ఖేడ్ టౌన్ కు రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేసి చేసే విధంగా కృషి చేస్తాం ఐదు సంవత్సరాలు అని చెప్పి చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మన డైనమిక్ ముఖ్యమంత్రి గారు మొన్ననే శంకరంపేటలో మీరు చూసిండ్రు, ఏది అడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఎంపీని గెలిపించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం చెప్పినాం ఆల్రెడీ, పక్కా కూర్చొని చెప్పడం జరిగింది. మనకందరికీ ఏది నారాయణ ఖేడ్ నియోజకవర్గ అభివృద్ధికి ఏది అడిగితే అది ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బడ్జెట్ తీసుకొని వచ్చి నారాయణ ఖేడ్ను అభివృద్ధి చేసే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. తర్వాత నన్ను ఒక్కరిని గెలిపిస్తే కాదు, మన ఒక్కరిని గెలిపిస్తే కాదు, ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లలో మన ఎంపీగా సురేష్ కుమార్ షెట్కార్ గారు జహీరాబాద్ నుంచి పోటీలో ఉన్నారు. గతంలో మనము యాభై వేల మెజార్టీ ఇచ్చి యాభై వేల మెజార్టీ ఇచ్చి సురేష్ కుమార్ షెట్కార్ గారిని ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మరొకసారి మనకు అవకాశం వచ్చింది. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి మరొకసారి సురేష్ కుమార్ షెట్కార్ గారిని మనము అత్యధిక మెజార్టీతోని ఎంపీగా గెలిపించుకుంటే మళ్ళా కేంద్ర నిధులు ఢిల్లీకి వెళ్ళి కూడా ఫండ్స్ తీసుకొని వచ్చి నారాయణ ఖేడ్ అభివృద్ధి చేసే విధంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరందరూ సురేష్ కుమార్ షెట్కార్ గారికి చేతి గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని చెప్తూ,
మిగులు బడ్జెట్ ఉంటే ఈరోజు పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాల వెనక్కి నెట్టి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత గత ఇరవై సంవత్సరాల నుంచి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏది చేసినా కూడా నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో మొత్తం జిల్లాలో దేశంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలే పరిపాలించి చాలా అన్ని మంచి పనులు చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి మొత్తం నారాయణఖేడ్ పట్టణానికి రింగ్ రోడ్డు కూడా ఆల్రెడీ ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి తమరికి చెప్తా ఉన్నాను. ఎందుకంటే పెద్ద టౌన్లకే రింగ్ రోడ్ లేవు, కానీ నారాయణఖేడ్ ముప్పై సంవత్సరాల ముందు దృష్టిలో పెట్టుకొని రింగ్ రోడ్డుకు ప్లాన్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవన్నీ ఎప్పుడు సాధ్యము?
సెంట్రల్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ వచ్చి మన సెంట్రల్ గవర్నమెంట్ మన ఎంపీలు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిపిస్తే నన్ను నాకు అవకాశం ఇచ్చి చాలా అంత టఫ్ ఎలక్షన్ ఉంటే కూడా యాభై ఎనిమిది వేల మెజారిటీ మొత్తం కొట్టేసి నాకు ఆరు వందల వెయ్యి మెజార్టీతో నన్ను మీ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటానో మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నన్ను ఎట్లా గెలిపించిండ్రో ఇప్పుడు కూడా సురేష్ కుమార్ షెట్కార్ గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తే రెండు చేతులు కూడా మజబూత్ అవుతాయి. తర్వాత మన రేవంత్ రెడ్డి గారు కూడా కేంద్రం నిధుల నుండి ఢిల్లీ ఫండ్స్ కూడా తీసుకొని వచ్చి ఇద్దరం ఎమ్మెల్యే ఫండ్స్ ఎంపీ ఫండ్స్ పెట్టి నారాయణ ఖేడ్ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై.